అట్లయితే నలుగురు తెలుగుదేశానికి కూడా పోయారు కదా ఆ టైంలో. తను చెయ్యాలనుకుంటే కనుక ఇవాళ తరహా వ్యవహారం ఉంటే ఆ రోజున jagan ఈ నలుగురు అవతలకు పోయేవాళ్ళు కాదు, ఆ నలుగురు యువతలకు వచ్చేవాళ్ళు, అయితే ఇంకో నలుగురు వెనక్కి వచ్చేవాళ్ళు. కాబట్టి చేయలే అతను, అట్లాంటి రాజకీయం అయితే చేయలే, ఏది చీల్చే రాజకీయం అయితే చేయలేదు. ఆ విషయంలో నైతికత పాటించాడు jagan, అది అప్రిషియేట్ చేయాలి ఆ విషయంలో.
అవును.
కాకపోతే ఇప్పుడు ఉనికికి సవాల్ అయ్యేటటువంటి సమస్య, 2 ఏళ్ల తర్వాత jagan మాటలను ఎక్కడెనాలి, అతను అసెంబ్లీకి వెళ్ళకపోతే ఇంకేమీ ఉండదు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
అంటే మీడియా కూడా మూయిస్తున్నారు, మీకు తెలుసో తెలీదు, సాక్షి మూయించడానికి ఆల్రెడీ కథ నడుస్తుంది.
అది. హ్మ్. హ్మ్. వాళ్ళ వాళ్ళ మీడియాలో వినాలి అంతే ఇంకేముంది.
ఇదే కాదు, ఇది దీంతో ఏమవ్వదు కానీ సెంట్రల్ లెవెల్లో నడుస్తున్నది కథ.
హుహు. అదే సభ. హుహు. నోటీసులిచ్చారా నిన్న సభా హక్కుల ఉల్లంఘన వాళ్ళు?
ఏది ఆంధ్రజ్యోతి వీళ్ళ మీద పిటిషన్లు వేసి దీన్ని మూయించే ప్రయత్నం చేస్తుంది ఆల్రెడీ.
హ్మ్. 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 హుహు.
అది వేరే, అది మామూలే, అది పరువు నష్టాలు వాళ్ళు కూడా ఇంతకుముందు వీళ్ళ మీద కూడా వేశారుగా, ఆ లెక్కన నడుస్తుంటుంది.
హ్మ్. హుహు. మొన్న ఈయనేసారుగా పరువు నష్టం దావా వాళ్ళ మీద. అది వేరా? హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, వైసీపీని ఈసారి రాజీనామాలు భయపెడుతున్నాయా? లేదంటే వైసీపీ నుంచి వెళ్ళిన కొందరు నాయకులు తమ ఉనికి చూపించుకుంటున్నారా? మేము వెళ్ళిపోవడం అంటే లైక్ నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే ఇప్పుడు బాలినేని శ్రీనివాస్ ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఒంగోలులో మొన్న వీళ్ళందరూ కౌన్సిలర్లు అందరూ వెళ్ళడం, ఆయన వెనక జనసేనలో చేరడం, అంటే ఇలాంటివి ముందు ముందు కూడా ఇంకా చూడబోతున్నావా?
అంటే jagan రాజకీయ నిర్ణయంలో ఉన్న తప్పదే. jagan కాంగ్రెస్ ఫార్ములాని ఫాలో అయ్యాడు. కాంగ్రెస్ ఫార్ములా ఏంటి? నియోజకవర్గానికి ఒక వ్యక్తికి అప్పచెప్పేస్తుంది, ఆ వ్యక్తి పోగానే ఆ పార్టీ కూడా నాశనం అవుతుంది. ఎందుకని వరుసగా 2 సార్లు అధికారం పోయింది తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి? ఇక్కడ అసలు ఎందుకు సున్నా అయిపోయింది? ఒక్కొక్కడు ఎమ్మెల్యే ఆడిష్టం, ఎంపీ వాళ్ళ ఇష్టం.
హ్మ్.
వాళ్ళు ఏం చేశారు, వాళ్ళతో ఒక టీముని తెచ్చుకుంటారు, వాడు పోయేటప్పుడు వాళ్ళందరినీ తీసుకుపోతాడు. దానివల్ల ఏమైపోయింది, ఆ తర్వాత మళ్ళీ కొత్తోడు ఎక్కడి నుంచి పుట్టుకురావాలి? కొత్తోడు ఒకడు వస్తే ఎస్టాబ్లిష్ కావడానికి టైం తీసుకుంటుంది కదా.
హ్మ్.
అట్టా దెబ్బతిన్నాడు jagan. ఇప్పుడు తెలుగుదేశం ఏం చేసింది, ఒక నియోజకవర్గానికి ముగ్గురిని ఎంకరేజ్ చేస్తుంది, ముగ్గురులో ఒకడు ఎమ్మెల్యే అవుతాడు, మిగతా ఇద్దరికి ఏదో పదవులు ఇస్తుంది.
అవును. హ్మ్.
లేదా వాళ్ళని వీళ్ళతో గొడవలు పడుతున్నారని తెలిసినా మధ్య మధ్యలో కూర్చోబెట్టి కాసేపు క్లాస్ పీకేసేసి ముగ్గురిని పని చేయండి అని చెప్తుంది, వీళ్ళకి ఏ నామినేటెడ్ పదవులు ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడు వెళ్ళిపోగానే ఈడు ఇక్కడ సంస్థ నడుపుతాడు. అంటే సంస్థాగత నిర్మాణం అనేది సపరేట్గా ఉండాలి.
హ్మ్. హ్మ్.
సంస్థాగత నిర్మాణం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్